o ten టీవీకి స్వాగతం. ఏలూరు జిల్లా ముసునూరు మండలం గోగులంపాడు ముసునూరు పోలీస్ స్టేషన్ తహసీల్దార్ ఆఫీస్ కి కూతవేటు దూరంలో రేషన్ బియ్యం భారీ ఎత్తున దందా నడుస్తుందని సమాచారం. పేదలకు చెందవలసిన రేషన్ బియ్యం కూటమి ప్రభుత్వం పేద ప్రజలకు
పేద ప్రజలకు చెందేలా చేస్తుంది అని ప్రజలు ఆశపడ్డారు. డిప్యూటీ సీఎం, పౌర సరఫరాల పౌర సరఫరాల శాఖ మంత్రి రేషన్ బియ్యం పేద ప్రజలకు అందేలా చర్యలు తీసుకుంటామని ఎన్నోసార్లు దాడులు నిర్వహించినా ఫలితం శూన్యమని చెప్పుకోవడానికి గోగులంపాడు నిదర్శనంగా నిలుస్తుందని, గోగులంపాడు మిల్లులో ఒకటో తేదీ నుండి ఇరవై ఐదో తేదీ వరకు పట్టపగలు భారీ ఎత్తున రోజుకు ఐదు లారీలు బయటకు వెళ్తున్నాయని, దీనికి సంబంధించి ముందుగా స్పందించవలసిన స్థానిక తహసీల్దార్, ముసునూరు పోలీసు వారు కానీ ఈ రెండు డిపార్ట్మెంట్ అధికారులు పూర్తి సమాచారం ఇచ్చినా వాళ్ళని అడ్డుకునే శక్తి మా దగ్గర లేదు అని చేతులెత్తేసినట్టు సమాచారం. అసలు ఈ కాసిం ఎవరు? ఇంత పెద్ద ఎత్తున వ్యాపారం చేయడానికి విజయవాడ నుండి వచ్చి ఇక్కడ ఎలా ఇంత భారీ ఎత్తున స్మగ్లింగ్ చేస్తున్నారు? రేషన్ బియ్యం అతని దగ్గరికి పట్టుకోవడానికి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళినా అతను చెప్పే మొదటి మాట నాకు ఇక్కడ పూర్తిగా మంత్రి అండదండలు ఉన్నాయి అని వాళ్ళని భయపెడుతున్నట్లుగా కూడా సమాచారం. ఏలూరు జిల్లా కలెక్టర్ వారు, అలాగే జిల్లా ఎస్పీ వారు, నూతనంగా వచ్చిన విజిలెన్స్ ఎస్పీ ఈరోజు ఇప్పుడు వెళ్ళి ఆ మిల్లుపై దాడి చేస్తే పేదలకు చెందవలసిన రేషన్ బియ్యం ఎంత పెద్ద మొత్తంలో అక్కడ ఎంత పెద్ద ఎత్తున వ్యాపారం జరుగుతుందో తెలిసే పరిస్థితి ఉందన్నారు. కాసిం లారీని ఎవరైనా ఆపి పట్టించాలని పట్టించాలని చూస్తే మంత్రితో చెప్పి మీ అంతు చూస్తా అని బెదిరించిన దాఖలాలు ఉన్నాయని బాహటంగానే ప్రజలు అనుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం రేషన్ బియ్యం పక్కదారి పట్టకుండా పేద ప్రజలకు అందేలా న్యాయం చేస్తామన్నారు. ఈ రేషన్ బియ్యం డాన్ కాసింకి పూర్తిగా సహకరిస్తున్న ఆ మంత్రి ఎవరు అనేది జిల్లా అధికారులు తేల్చవలసి ఉంది.